సో అశ్విని 1 వర్గోత్తమం చెందింది. నెక్స్ట్ అశ్విని 2 సేమ్ రాశిలో లేదు కదా, ఇది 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 పని చేయదు, ఇది పని చేయదు, ఇక మిగిలిన పని చేయవు, అంతే కదా.
లేదు.
సో మళ్ళీ రోహిణి వచ్చింది చూడండి. రోహిణి అదే రాశిలో రోహిణి రెండో పాదం వర్గోత్తమం చెందిన నక్షత్రం. సో ఈ నక్షత్రాల్లో గ్రహాలు ఉన్నట్లయితే ఏదైతే మనం అనుకున్నామో D9 chart లో, D10 chart లో సేమ్ ఇలా గ్రహము ఎందుకు కదలదు అంటే ఇలా ఈ నక్షత్రాల్లో గ్రహం పడుతుంది కాబట్టి ఆ గ్రహము బలంగా ఉందని అర్థం.
ఓకే.
అది. సో ఇలా మనము ఇప్పుడు 20 నక్షత్రాలు ఉన్నాయి, పాదాలు కూడా చాలా ఉన్నాయి, అవన్నీ వేసుకోలేము కాబట్టి దానికి నేను ఫార్ములా రాస్తా, రాసుకోండి. ఫార్ములా అంటే దీంట్లోనే అశ్విని 1, రోహిణి 2,
పునర్వసు 4 అండి.
అది కరెక్టే సార్.
పునర్వసు 3, పునర్వసు 4, 2 వస్తాయి.
అక్కడ మృగశిర 3 వస్తుంది కదా, మృగశిర 3.
సో లేదు లేదు, పునర్వసు 3 వస్తుంది, పునర్వసు 4 వస్తుంది. అది మనము వేసుకుపోతే అర్థమవుతుంది. నెక్స్ట్ పుబ్బా 1. ఇక్కడ పుబ్బ కదా ఉండేది.
ఉంది పూర్వ పలుగుని పబ్బ.
ఆ పుబ్బ ఒకటో పాదం వచ్చి ఇక్కడనే కూర్చుంటది అనమాట నవాంశల. పుబ్బ 1. నెక్స్ట్ చిత్తా 2.
ఓకే.
ఈ వీటిలో మనకి గుర్తున్నంత వరకు ఏదైనా గుర్తుంటే పెడతాము, అప్లై చేస్తాం, లేకపోతే లేదా ఆగ్రహం బలంగా ఉంది, గట్టిగా ఉంది అని చెప్తాం కదా, మనకి ఎలాగో సిస్టమ్ అయిపోతుంది. ఇవి కొద్దిగా అప్లై, ఇవి మనం నేర్చుకుంటే ఈజీ అన్నమాట, అలవాటు అవుతుంది తర్వాత. ఈ చిత్తా 2, చిత్తా 3, ఇది 2 కదా, 2.
చిత్తారండి. చిత్తారండి.
ఇక్కడ అనురాధ 4. అనురాధ నక్షత్రంలో శని ఉన్నట్లయితే చాలా బలంగా ఉంటాడు. కుజుడు తన స్వక్షేత్రంలో ఉన్నా కూడా శనిదే పై చెయ్యి ఉంటుందన్నమాట. అనురాధ అంత బలంగా పనిచేస్తుంది శనికి.
ఓకే.
సొంత నక్షత్రం.
సో అనురాధ నక్షత్రంలో శని ఉన్నట్లయితే చాలా బలంగా ఉంటాడు. నెక్స్ట్ ఉత్తరాషాఢ.
మంచిగా రికార్డ్ చేసి పంపిస్తా. ఉత్తరాషాఢ ఎవరి నక్షత్రం?
శుక్రుడిది.
కాదు.
మర్చిపోలే అది. దానికి ఒక సీక్వెన్స్.
అనురాధ ఎవరి నక్షత్రం? అనురాధ ఎవరి నక్షత్రం?
శనిదమ్మా.
ఓకే. చిత్త?
బుధుడు.
కాదు, కుజుడు.
కుజుడు, ఓకే.
పుబ్బ? పుబ్బ?
రవి, రవి. సూర్యుడు.
శుక్రుడు.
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 రవి, శుక్రుడు, ఓకే.
పునర్వసు?
పునర్వసు, పునర్వసు గురువుదండి.
రోహిణి?
చంద్రుడిది.
చంద్రుడిది.
చంద్రుడు.
చంద్రుడిది.
అశ్విని?
అశ్విని రాహు.
కేతు.
కేత, కేత, అశ్విని కేత. అశ్విని మఖ కేతు ఉంటాం.
సినిమా మూల.
ఇవి మంచిగా ఇవి నేర్చుకోండి, బాగానే ఉంటది. గ్రహం ఏ గ్రహము బలంగా ఉంది అని మంచిగా తెలుస్తుంది కదా. ఈ నక్షత్రాలలో ఏ గ్రహం పడ్డా కూడా ఆ గ్రహం బలంగా ఉంటది అని అర్థం. ఏ గ్రహమైనా సరే ఈ నక్షత్రాల్లో ఉంటే ఆ గ్రహం వర్గోత్తమం చెందినట్లు. ఇవి వర్గోత్తమం చెందిన నక్షత్ర పాదాలు నీచబడి, ఏవైతే నక్షత్ర పాదాలు ఉంటాయి కదా, అది నీచపడి వర్గోత్తమం చెందితే గ్రహం మరింత నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది, నెగిటివ్ గా పనిచేస్తుందంట. దాని నక్షత్రాధిపతి నీచం పొంది లేదా ఇంకేదైనా అయితే అప్పుడు నెగిటివ్ గా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇది శతభిష ఎవరిది?
రాహు అమ్మ.
గుడ్. రేవతి?
బుధుడు.
ఇదన్నమాట. వర్గోత్తమం చెందిన నక్షత్ర పాదాలు నీచపడి వర్గోత్తమం చెందితే గ్రహం మరింత నెగిటివ్ ఎఫెక్ట్ చెందిందని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఉత్తమ ద్రేకాణం. ఉత్తమ ద్రేకాణ్యం అనేది ఓకే, ఇది అర్థమైంది కదా?
అర్థమైంది, అర్థమైంది.
ఈ నక్షత్రాలు, ఈ పాదాలు, ఇప్పుడు అశ్విని అనగానే రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం కూడా ఉంది, అందులో ఉండకూడదు. అశ్విని ఒకటో పాదంలోనే గ్రహం ఉండాలి, అప్పుడే అది బలంగా ఉన్నట్టు.
అదే.
రోహిణి?
ఒక్కసారి ఉంటాం.
రోహిణి 2 ఉంది.
ఒక్క నిమిషం.
నేనేమి తీయను అప్పుడే.
రెండు నర్వస్ మూడు.
పునర్వసు 3, పునర్వసు 4, పుబ్బ. తర్వాత పుబ్బ, అది పువ్వు అని పెట్టిన పుష్యమే అనుకునేగలరు. పుబ్బ అంటే శుక్రుంది.
చిత్తా రెండు. చిత్తా 2, చిత్తా 3.
ఇప్పుడు అశ్విని 1లో మంచిగా ఒక పాపగ్రహం ఉంది. అక్కడ రవి ఉన్నాడు, నీచం పొందిండు, పాపగ్రహం అయిండు. సో అది చాలా రోజులు మనకి ఇక అది బలంగా ఉందంటే నెగిటివ్ రిజల్ట్ మాత్రమే ఇస్తుంది, పాజిటివ్ రిజల్ట్ కాదు. అంటే ఆ భావం బట్టి అది ఇప్పుడు దుస్థానం అయింది అది.
అదే.
సో అది నెగిటివే ఇస్తుంది అనమాట. దుస్థానాధిపతి వచ్చి అక్కడ కూర్చున్నాడు అశ్విని 1లో. సో నెగిటివ్ రిజల్టే ఉన్న రోజులు. నెగటివ్ గ్రహాలు వర్గోత్తమం చెందితే పాయింట్ రాసుకోండి. నెగటివ్ గ్రహాలు వర్గోత్తమం చెందితే బలంగా ఉండి నెగటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. నెగటివ్ గ్రహాలు వర్గోత్తమం చెందితే నెగటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. పాజిటివ్ గ్రహాలు ఉంటే పాజిటివ్, నెగటివ్ ఉంటే నెగటివ్. అది. నెక్స్ట్ ఉత్తమ ద్రేకాణం అని పెట్టుకోండి.
ఉత్తమ
ద్రేకాణం.
ఈ ఉత్తమ గ్రే కారణం ఇందాక మీరు నోట్స్ లో పంపించిన దాంట్లో ఉందమ్మా ఇది?
లేదు.
ఆహా, లేదు లేదు, లేదనే రాయమంటున్నా.
ఉత్తమ గ్రే కారణం.
ద్రే ద్రే ద్రేకాణం రాస్తా.
గ్రే కారణం.
ద్రే కాణం, ఉత్తమ ద్రేకాణం అన అన్నమాట.
ద్రేకాణం.
ఇది తీసేయాలా?
తీసింది.
మీకు గుర్తుందా చర స్థిర ద్విస్వభావ?
ఉందమ్మా. చర స్థిర
ఇలా ఇలా రాసుకోండి. చర స్థిర
స్థిర ద్విస్వభావ.
ద్విస్వభావ. సో 0 to 10 degrees చర రాశిలో 0 to 10 degrees, స్థిర రాశిలో 10 to 20. ద్విస్వభావ రాశిలో 20 to 30. లేదా గిట్ల కూడా రాసుకోవచ్చు. ఇది చర 10 to 0 to 10 స్థిర అంటే ఇది స్థిర కదా.
ఓకే.
ఇక ఇక్కడ 10 to 20 పెట్టేసుకోండి. ఈ ద్విస్వభావం వచ్చేసి ఇక్కడ కొద్ది దూరం పెడితే ఇలా ఉంటే అప్పుడు కొద్దిగా అర్థమవుతుంది, దూరం దూరం. సో ఈ డిగ్రీస్లలో, ఈ పర్టిక్యులర్ డిగ్రీస్లలో గ్రహాలు ఉన్నట్లయితే అది ఇప్పుడు స్థిర రాశిలో 0 to 10 తీసుకోవద్దు. అంటే 0 to 10 degrees లో ఉంటేనే ఆ గ్రహము బలంగా ఉన్నట్టు.
okay.
ఓకే,
ఓ ఓ ఓకే.
దీనే ఉత్తమ ద్రేకాణం అంటారు. అంటే ఆ పాయింట్ ఫస్ట్ పాయింట్ రాసుకోండి, ఒకటే పాయింట్ ఉంది. సరే, ఫస్ట్ పాయింట్ రాసుకోండి. ఇది అనేది సామర్థ్యం, అన్నదమ్ముల గురించి చెబుతుంది అనమాట. సామర్థ్యం గురించి, అన్నదమ్ముల గురించి చెప్తుంది ఈ ఉత్తమ ద్రేకాణం. సెకండ్ పాయింట్, ఆ పర్టిక్యులర్ డిగ్రీస్ లో ఉంటే గ్రహాలు బలంగా ఉంటే దాన్ని ఉత్తమ ద్రేకాణం అంటారు. ఈ పర్టిక్యులర్ డిగ్రీస్ లో అంటే చర రాశిలో 0 to 10 తీసుకోవాలి, ఆ గ్రహం బలంగా ఉన్నట్టు. స్థిర రాశిలో ఉన్న గ్రహాలు 10 to 20లో ఉంటే అప్పుడు బలంగా ఉన్నట్టు. ద్విస్వభావం అయితే 20 to 30.
దీన్నే ఉత్తమ ద్రేకాణం అంటారు.
మేము ఒకసారి చెప్పరా మేడం పాయింట్? గ్రహాలు
బలంగా ఉంటే దాన్ని ఉత్తమ ద్రేకాణం అంటారు. ఈ పర్టిక్యులర్ డిగ్రీస్ లో గ్రహాలు బలంగా ఉంటే, అంటే ఈ పర్టిక్యులర్ చరలో 0 to 10, 10 to 20, 10 to 30, ఈ పర్టిక్యులర్ డిగ్రీస్ లో గ్రహాలు బలంగా ఉంటే దాన్ని ఉత్తమ ద్రేకాణం అంటారు. ఎంతసేపు?